ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అరహ ఓం. దేవీం వాచమజనంత దేవాహస్తాం విశ్వరూపా పశువదంతే సానో మంత్రేశమూర్జం దుహానా ధేనుర్వాగస్మానుపుస్తుతేతు. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. రుద్రం రౌద్రావతారం హృతవనయనం చోర్ధ్వకేశం సదుష్టం వ్యోమాంగం భీమరూపం కినిక్కినిల్రభసం జ్వాలమాలావృతాంగం భూతప్రేతాదినాథకరకమలమహాఖడ్గపాత్రేణ వహంతం వందే లోకైకవీరం త్రిభువన వినుతం శ్యామలం వీరభద్రం భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర మహాస్వామినే నమో నమః. గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సర ఉత్తరాయణ ఫాల్గుణమాస శుక్ల పౌర్ణమి 25 తారీఖు రోజున సోమవారం రోజున గ్రహణం అనగా సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి యొక్క కదలికను గ్రహణం అంటారు. ఆ యొక్క సమయంలో చంద్రగ్రహణం అయితే చంద్ర కిరణాలు భూమిపైకి చేరవు. అప్పుడు సూర్యగ్రహణం అయితే సూర్యకిరణాలు భూమికి చేరవు. గ్రహణ సమయాలు 2 లేక 3 గంటలు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లేకుంటే ప్రాణకోటికి అతలాకుతలం అవుతుంది. గ్రహాలు అనేవి ప్రతి సంవత్సరము 2 సూర్యగ్రహణములు 2 చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. తేదీ 8/4/2024 రాత్రి 9 గంటల 12 నిమిషాల నుండి 1 గంటల 25 నిమిషాల వరకు ఉంటుంది. తేదీ 2/10/2024 రోజున రాత్రి 9 గంటల 12 నిమిషాల నుండి 3 గంటల 17 నిమిషాల వరకు పై సమాధానాలు ఇతర దేశాలకు సంభవించినవి. అందులో <clears throat> మనకు చంద్రగ్రహణములు తేదీ 25/3/2024 పగలు 4 గంటల 50 నిమిషాల నుండి 9 గంటల 52 నిమిషాల వరకు. తేదీ 18/9/2024 రాత్రి 12 గంటల 51 నిమిషాల నుండి 2 గంటల 12 నిమిషాల వరకు పై సమయాలు ఇతర దేశాలకు సంభవించినవి. అనగా 2024 రోజున సంవత్సరం రోజున ఏర్పడే గ్రహాలన్నీ కూడా భారత భూభాగం మీద కనిపించేవి కావు. 2024 సంవత్సరం మొదటి చంద్రగ్రహణం గురించి శోభకృత్నామ సంవత్సర ఉత్తరాయణ శిశిర ఋతువు పాల్గొన మాస శుక్లపక్ష పౌర్ణిమ రోజు సరిపోవు తేదీ 25/3/2024 ప్రఛాయ చంద్రగ్రహణం సోమవారం ఉదయం 10:24 ప్రారంభమై మధ్యాహ్న సమయం నందు 3:02 అంత్యకాలము, గ్రహణ మధ్యకాలము 12:48 నుండి గ్రహణ పూర్తి కాలము 4:38 వరకు. ఈ చంద్రగ్రహణము కన్యారాశిలో హస్తా నక్షత్రంలో సోమవారం పూర్ణిమ రోజున కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతున్నది. పూర్ణిమ 24/3 ఉదయం 9:58 నుండి 25/3 మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుంది. ఇక హస్తా నక్షత్రం ఉదయం 10:38 నుండి గ్రహణ నియమం ఆంగ్లంలో ప్రారంభమై కర్కట లగ్నంలో ముగుస్తుంది. గ్రహణం ఏర్పడుతున్న చంద్రరాశి కన్యరాశి అవుతుంది. మరి గ్రహణం ఏర్పడు సమయంలో ఉన్న గ్రహస్థులను కూడా పరిశీలిద్దాం. మిథున లగ్నానికి చతుర్థం కన్యారాశిలో చంద్రకేతువులు, దశమ భాగంలో మీనంలో రవి శుక్ర రాహులు, నవమ భావంలో కుంభంలో శని శుక్ర కుజులు, ఏకాదశ భావంలో మేషంలో గురువు. గ్రహణం కనిపించే ప్రాంతంలో ఉత్తర దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా మరియు Europe, Germany, England, France, Switzerland, Bernia, South Norway, Spain, Japan మరియు ఈ దేశాలు పసిఫిక్, ఆర్కాంటికా సముద్రాల పశ్చిమ సముద్రాన తూర్పు తీర ప్రాంతం భూభాగంలో చంద్రగ్రహణం ప్రభావితై ఉండబోతుంది. మరి పడమట అరేబియా సముద్రంపై కూడా ప్రభావం ఉంటుంది. మరి కావున గ్రహణ కిరణాలు పరావర్తనం వలన మన దేశంలోని తూర్పు అరేబియా సముద్ర తీర ప్రాంతమైన గ్రహణ ప్రాచ్య ప్రభావం ఉంటుంది. మరి చెప్పవచ్చును. మరి గ్రహణ తీవ్రత మనకుండదు. మరి కాబట్టి ఏది ఏమైనా గ్రహణంలో ఏర్పడే రాశి, అందులోని గ్రహం ఈ రాశి వారిని వీక్షించే ఆ యొక్క రాశి అందులోని గ్రహాలకు ఇంకనూ వీక్షించే గ్రహాలకు వీటికి సంబంధించిన జాతకులకు ఈ యొక్క గ్రహణ సమయం మంచిది కాదని ఆ యొక్క పండితులు అభిప్రాయం. కావున కనీస నియమాలు పాటిస్తే సరిపోతుంది. మరి ఈ యొక్క చంద్రగ్రహణము మన భారతదేశంలో ఎలాంటి కనిపించదు. మరి ఉదయం 25 తారీఖు రోజున సోమవారం ఉదయం 10:38 నుండి మధ్యాహ్నం 1:30 వరకు గ్రహణ సమయం ఉంటుంది. గర్భవతులు యథావిధిగా ఇక గ్రహణాన్ని పాటించాలి. మరి కొంచెం గర్భిణీ టైంలో నిద్రపోవడం మంచిది. అంటే మరీ నిద్ర కాకుండా ఏమి సామాన్లు ముట్టుకోకుండా, కూరగాయలు ఏమి కట్ చేయకుండా దేవుని స్మరిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో జపం చేసుకోవచ్చు, చాలా మంచిదని తెలియజేస్తున్నాను. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర మహాస్వామి దేవాలయము శివకాంత స్వామి గృహప్రవేశాలు, వివాహాలు, నక్షత్రాలు, నక్షత్ర హోమాలు జరపబడును. స్థలం సంగారెడ్డి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి ఆలయం, న్యూ బస్ స్టాండ్.